Hello friends, welcome to ELIP Property. Friends, మన అల్వాల్ లొకేషన్లో మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకు జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక కమర్షియల్ జోన్లో ఉన్న అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు semi furnished three B H K flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్లోనే మనకి ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది మంచి కమర్షియల్ జోన్లో ఉందండి. అపార్ట్మెంట్ నేమ్ వచ్చేసి మనకు చాణక్య షెల్టర్స్. గ్రౌండ్ ఫ్లోర్ అంతా కమర్షియల్గా మనకు లొకేట్ అయ్యి ఉందండి. పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. ఈ టోటల్ కమ్యూనిటీ ల్యాండ్ వచ్చేసి మనకు two thousand square yards land ఏరియాలో టూ బ్లాక్స్గా కన్వర్ట్ చేశారు, మన కన్స్ట్రక్షన్ చేశారండి. అపార్ట్మెంట్ వచ్చేసి మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. అండ్ సెల్లార్లో ఉన్న కార్ పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు సిక్స్టీ ఫ్లాట్స్ ఉంటాయండి. సెమీ గేటెడ్ అమ్యూనిటీస్ అనేవి ప్రొవైడ్ చేశారు. కామన్ కారిడార్స్, మనకు స్టేర్స్ అనేటివి మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. టూ ఎలివేటర్స్ ఫెసిలిటీ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి కార్నర్ ఫ్లాట్. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇప్పుడు ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ అండి. Uds అనేది మనకు ట్వంటీ ఎయిట్ sq yards వచ్చింది. అండ్ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ అండి. ఆల్మోస్ట్ మనకు ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ల్యాండ్ మార్క్ వైజ్గా చూసుకుంటే మనకు మెయిన్ అల్వాల్ మెయిన్ రోడ్కి థర్డ్ బిట్ అండి. దీని ఆపోజిట్ మనకి జిఎన్ఆర్ మల్టీ స్పెషాలిటీ hospital అనేది ల్యాండ్ మార్క్గా లొకేట్ అయ్యి ఉంది. మంచి కమర్షియల్ జోన్లో రెసిడెన్షియల్ ఫ్లాట్ అండి. రీసేల్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఇది పూజా గదికి సంబంధించిన స్పేసు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ మీకు కిచెన్ ఏరియా అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. DIRECT ONER contact డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ జీపీఎస్ లొకేషన్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అండ్ ఈ ఫ్లాట్కి సంబంధించి మనకి డెడికేటెడ్గా ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది సెల్లార్లో అవైలబుల్ ఉంది. కిచెన్కి అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ ఉంది. లివింగ్ ఏరియా, పూజా గది అనేది మీకు ఇంతసేపు కవర్ చేశాను. మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నానండి. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే మన స్పేషియస్గా ఉంది. మనకి ఏసీ యూనిట్ అనేది అరేంజ్ చేసుకోవడానికి పవర్ సాకెట్ పాయింట్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. టూ బెడ్రూమ్స్కి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఒక బెడ్రూమ్కి మాత్రం మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ బాల్కనీ ఉండేయండి. అది మొత్తం మనకు డిస్ డిస్మాటిల్ చేసి కంప్లీట్గా రూమ్ సైజ్ అనేది స్పేషియస్గా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఇది కామన్ వాష్రూమ్. టూ బెడ్రూమ్స్కి కామన్ వాష్రూమ్ ఈ విధంగా ఇండియన్ ఆప్షన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు ఒక అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి.
ఇది వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అల్వాల్ సికింద్రాబాద్ ఓల్డ్ అల్వాల్ లొకేషన్లో మంచి కమర్షియల్ జోన్లో రెసిడెన్షియల్ ఫ్లాట్ కోసం ఎవరైతే మెయిన్ రోడ్ యాక్సెస్ కనెక్టివిటీ ఉన్న లొకేషన్లో సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మనకు చాణక్య రెసిడెన్సీ ఏదైతే ఉందో మనకి ఈ లొకేషన్లోనే మనకి ఫ్లాట్ అనేది సేల్కి ఉంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.